Solomon journey YouTube ప్రేక్షకులకు నమస్కారములు. రెండో భాగానికి స్వాగతం. తాడువాయి గ్రామంలోని తిరుకుటుంబ దేవాలయమునందు ఫాదర్ మరీ పవన్ గారి దివ్య బలి పూజ కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
ఈనాటి ఈ దివ్య బలి పూజలో మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థన చేయమని అడిగిన కుటుంబాలు: వేమవరపు మాణిక్యం కుటుంబములకు ప్రభు చేసిన సకల మేలులకు స్తోత్రముగాను, కుటుంబములోని కుమారుడు భరత్, కోడలు రమణ, వీరి పిల్లలు పావని, మధుబాల, కార్తీక్, కుమార్తె రామక్క, వెంకటేశ్వర్లు, వీరి పిల్లలను దీవించి ఆశీర్వదించమని, వీరికి మంచి ఆయురారోగ్యం ప్రసాదించమని, కుటుంబంలో అందరూ శాంతి సమాధానంతో ఉండాలని, మరణించిన మైసయ్య గారి ఆత్మకు నిత్య విశ్రాంతి ప్రసాదించమని దివ్య బాల యేసు పేరిట. వేమవరపు స్టెఫిన్ రాజ్ కుటుంబములకు సకల మేలులకు స్తోత్రముగాను, కుటుంబంలోని కుమార్తెలను, అల్లులను, మనవళ్లను, మనవరాండ్రులను దేవుడు దీవించి వారికి దేవుడు మంచి ఆరోగ్యమును ప్రసాదించాలని, చేయు ప్రతి పనిలో వారికి తోడై ఉండాలని, మరి కుటుంబంలో అందరికీ శాంతి సమాధానంతో ఉండినట్లు మరణించిన యేసు, మరియమ్మ, రత్తయ్య, అన్నమ్మ ఆత్మలకు నిత్య విశ్రాంతి ప్రసాదించమని పునీత అంతోని వారి పేరిట పూజ. యాంపంగు జోసెఫ్ కెనడి, హనుమయ్య ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయమని అద్భుతాల అంతోని వారి పేరిట పూజ. ఎక్కెరాల మురళి, నిర్మల కుటుంబములకు దేవుడు చేసిన సకల మేలులకు స్తోత్రముగాను, వీరి కుమారుడు అవినాష్ బాల, కుమార్తె అంకిత బాల, అల్లుడు సాగర్, వీరి పిల్లలు విన్స్, నానీలకు దేవుడు దీవించులాగున వారికి మంచి ఆరోగ్యమును ప్రసాదించమని, చదువులలో తోడుగా ఉండాలని, కుటుంబములకు శాంతి సమాధానం దయచేయమని, కుటుంబంలో మరణించిన ఎకెరాల బాలస్వామి, ఫాదర్ వైఎల్ మరియన్న, జోసెఫ్ తంబి ఆత్మలకు నిత్య విశ్రాంతిని ప్రసాదించమని దివ్య బాల యేసు పేరిట పూజ. ఈ ఉద్దేశాలతో పాటు మన సొంత అవసరాలను సమర్పించి ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
మననాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్ర ఆత్మ సహకారము మీ అందరితో నుందురుగాక. క్రీస్తునందు ప్రియ దైవ ప్రజలారా, విశ్వాసులారా, సామాన్య కాలములోని 22వ ఆదివారంలోనికి మనము ప్రవేశించి ఉన్నాం. అదేవిధంగా ఆగస్టు నెలలోని చివరి రోజునకు మనము అడుగుపెట్టి ఉన్నాం. ప్రియులారా, గడిచిన 30 రోజులు కూడా ఆ దేవాది దేవుడు మనందరినీ కూడా కాచి కాపాడినందులకు, అనేక మేలులను కృపను మన మీద కుమ్మరించినందుకు ఆ దేవాది దేవునికి స్తోత్రములు చెల్లించుకుంటూ, మరి ఈ నెలలో ప్రభు ప్రియులారా, మనము తెలిసి తెలియక చేసిన ప్రతి ఒక్క తప్పిదాన్ని కూడా మన్నించమని, మరి మనకు కావలసిన మంచి మనసును ప్రసాదించమని ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా అడిగి ప్రార్థన చేసుకుందాము. మన పాపములను మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. సర్వశక్తి గలవు సర్వేశ్వర, సకల సద్గుణ రాశివైన నీవు మా హృదయములను నీ నామము పట్ల ప్రేమతో నింపుము. తద్వారా నీ పట్ల గాఢమైన పూజ్య భావమును కలిగించి మాలోని మంచిని పోషించి పెంచుము. నీ రక్షణ బాధ్యత ద్వారా నీవు పోషించి పెంచిన దానిని సంరక్షింపుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పరిపాలించు మా ప్రభువును నీ కుమారుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో గాక. లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. లూకా శుభవార్త 14వ అధ్యాయము పవిత్ర వచనములు 1 మరియు 7 నుండి 14 వరకు. యేసు ఒక విశ్రాంతి దినమున పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంట భోజనమునకు వెళ్ళెను. ప్రజలు ఆయనను గమనించుచుండిరి. 7వ వచనము. ప్రధాన ఆసనముల కొరకు చూచుచున్న అతిథులను చూచి యేసు వారికి ఒక ఉపమానమును చెప్పెను.
ఎవరైనను నిన్ను పెండ్లి విందుకు పిలిచినప్పుడు ప్రధాన ఆసనముపై కూర్చుండవలదు. ఒకవేళ అతడు నీకంటే గొప్పవాడగు వానిని పిలిచి ఉండవచ్చు. మీ ఇద్దరిని పిలిచిన వ్యక్తి వచ్చి నీతో, ఇతనికి చోటు ఇమ్ము అనును. అప్పుడు నీవు సిగ్గుతో కడపటి చోటున కూర్చుండవలసి వచ్చును. అందుచేత నీవు పిలువబడినప్పుడు అందరికంటే కడపటి చోటున కూర్చుందుము. అప్పుడు మిమ్ము పిలిచిన వాడు వచ్చి నీతో, స్నేహితుడా, ముందుకు వెళ్ళుము, ముందుకు వెళ్ళి కూర్చుండుము అని చెప్పును. అప్పుడు అతిథులందరి ఎదుట నీకు గౌరవము కలుగును. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అనెను. యేసు తనను భోజనమునకు పిలిచిన వానితో, నిన్ను తిరిగి పిలువగలరను భావముతో నీవు భోజనముకైనను విందులకైనను నీ మిత్రులను, సోదరులను, బంధువులను, ఇరుగు పొరుగు ధనికులను పిలువవలదు. నీవు విందు చేయునప్పుడు పేదలను, వికలాంగులను, కుంటి వారిని, గ్రుడ్డి వారిని పిలువుము. వారు నీకు ప్రతిఫలము ఇయ్యలేరు కనుక నీవు ధన్యుడవు అగుదవు. నీతిమంతుల పునరుత్థాన కాలమున దీనికి ప్రతిఫలము లభించును అనెను. ఇది యేసుక్రీస్తుని రక్షణ సువిశేషము. ఇంకొక రోజు ప్రభు సన్నిధికి మనందరము కూడా వచ్చి ఉన్నాము. మరి మనము బ్రతికి ఉన్నామన్నా, జీవంతో ఉన్నామన్నా అది దేవుని యొక్క కృప. కాబట్టి ప్రియులారా, మనందరినీ సంరక్షించి కంటికి కాపలా కాపాడుతున్నటువంటి ఆ క్రీస్తునాథునికి ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈనాటి వాక్య ధ్యానాంశంలోనికి మనము ప్రవేశిద్దాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని, తలలు వంచి, మన హృదయాలను తెరిచి చిన్న ప్రార్థన ద్వారా ఈనాటి వాక్య ధ్యానాంశంలోనికి ప్రవేశిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, ప్రతి నిత్యము కూడా నీ కంటికి పాప వలె మమ్ము కాచి కాపాడుతూ మమ్ము సంరక్షిస్తూ ఉన్నందుకు నీకు వేలాది వందనములు ప్రభువా. ఇదిగో తండ్రి, గడిచిన ఆదివారము నుండి ఈ ఆదివారం వరకు కూడా ప్రభువా మమ్ము కాచి కాపాడినందులకు నీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి, నీ సన్నిధిలో నిండు విశ్వాసముతో వచ్చి ప్రార్థన చేస్తున్న ఈ సంఘమును, కుటుంబ సభ్యులను, ప్రతి ఒక్కరిని కూడా మీకు సమర్పిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మా తాడువాయి సంఘమును దీవించండి ప్రభువా. ఇదిగో ప్రభువా, ప్రతి ఆదివారము సమయం దొరికినప్పుడల్లా కూడా ప్రభువా దేవుని సన్నిధికి వచ్చి తమల్ని తాము అర్పించుకుంటూ ఉండగా ప్రభువా, మరి ముఖ్యముగా ప్రభువా భార్యాభర్తలను, తల్లిదండ్రులను ఆశీర్వదించండి ప్రభువా.
కుటుంబ పోషణ నిమిత్తము ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఎంతో కష్టపడుతూ ఉన్నటువంటి వీరందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభువా. వ్యవసాయం చేస్తున్న వారిని, ఉద్యోగం చేస్తున్న వారిని, పనులు చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి ప్రభువా. వారి పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో వారికి తోడై ఉండి వారిని దీవించండి ప్రభువా. వారు చేపట్టు ప్రతి పనిని కూడా ఆశీర్వదించి ఆ పనిలో వారికి కావలసిన బలాన్ని, శక్తిని, ఓర్పును ప్రసాదించండి తండ్రి. తండ్రి, ఇదిగో మా సంఘములో ఉన్న చిన్నారి బిడ్డలను, యువతి యువకులను, చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ, చదువుకుంటున్న వారిని, గర్భఫలము కోసం ఎదురు చూస్తున్న వారిని, వివాహం కోసము ఎదురు చూస్తున్న వారిని, మరి కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న వారిని, అదేవిధంగా మిగతా వాటిని వారందరినీ కూడా దీవించండి ప్రభువా. వారికి కావలసిన ప్రతి అవసరాన్ని కూడా సకాలంలో నెరవేర్చమని, దయచేయమని నీ ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మరి ముఖ్యముగా ప్రభువా, మా గ్రామము నుండి నీ సువార్త పరిచర్య కోసము ఎన్నుకున్నటువంటి గురువులను, బ్రదర్స్ ని, కన్యాస్త్రీలను, అమ్మగారులకు వెళ్ళినటువంటి పిల్లలను, ఉపదేశులను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభువా. నీ సువార్తను పరిచర్య చేస్తున్న వీరందరికీ కావలసిన బలమును, శక్తిని, అనుగ్రహాన్ని ప్రసాదించి నీ పరిచర్యలో వారందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మా సంఘము నుండి అనారోగ్యముతో బాధపడుతూ మరి ఈ రోజు దేవాలయానికి రాలేక ఇంటి దగ్గరే ఉండి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి బిడ్డను కూడా మీకు సమర్పిస్తూ ఉన్నాం ప్రభువా. అనేక సమస్యల వల్ల, అనేక ఇబ్బందుల వల్ల కుటుంబంలో ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువా, వారికి కావలసిన మంచి ఆరోగ్యమును దయచేయండి. నీ పరిశుద్ధ రక్తము వారిపై చిందించి వారికి కావలసిన స్వస్థతను ప్రసాదించమని మేము బ్రతిమాలుకుంటున్నాము తండ్రి. అదేవిధంగా ప్రభువా, మేము చేయబోయే ప్రతి పనిలో కూడా మాకు తోడై ఉండమని బ్రతిమాలుకొనుచున్నాము. ఇదిగో తండ్రి, యువతి యువకులను ఆశీర్వదించి తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని తెలుసుకొని మంచి బిడ్డలుగా, మంచి పౌరులుగా, మంచి క్రైస్తవ సహోదరి సహోదరులుగా పెరిగే గొప్ప అనుగ్రహాన్ని ఈ యవనస్తులకు దయచేయండి. అదేవిధంగా ఇంకా కూడా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీకు సమర్పిస్తూ ఉన్నాం ప్రభువా. సొంత ఇంటిని నిర్మించుకోవాలన్న కలతో ఉన్న వారిని దీవించండి ప్రభువా. అదేవిధంగా కుటుంబాన్ని కట్టుకోవాలని ఆతృత పడుతున్న వారిని దీవించండి ప్రభువా. మా దేవాలయం చుట్టూ కూడా ప్రభువా పనిని మొదలు పెట్టుకోతూ ఉండగా ప్రభువా, ప్రతి పనిని కూడా ఆశీర్వదించండి. మా అందరి ప్రార్థనను ఆలకించమని ఈ చిన్న ప్రార్థనను మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారాగా యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేసుకుంటున్నాము తండ్రి. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. నిండు మనసుతో చూద్దాం అందరం కూడా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు రెండు విషయాలను మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం ప్రియులారా. మొదటిది, క్రైస్తవ జీవితంలో సుగుణాలలో ముఖ్యమైనటువంటి ఒక సుగుణము వినయము గురించి మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఏంటిదండి? వినయము. వినయము గురించి ధ్యానించుకుంటున్నాం. అదేవిధంగా నిజమైన ఆతిథ్యము అంటే ఏమిటో కూడా ధ్యానించుకోబోతూ ఉన్నాం. వినయము, ఆతిథ్యము అనే రెండు విషయాల గురించి మనము పరిశుద్ధ గ్రంథములో నుండే మనము చూడబోతూ ఉన్నాం ప్రియులారా. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించండి. వినయము అంటే మనలను తగ్గించుకోవడం కాదండి. మనల్ని మనము ఒకరి ముందు తగ్గించుకోవడము, లేకపోతే ఒకరి ముందు మనల్ని తక్కువ చేసి మాట్లాడుకోవడము కాదు. మనల్ని మన గురించి తక్కువగా మాట్లాడుకోవడం, మన గురించి మనం తక్కువగా మాట్లాడుకోవాలి. అందుకని పునీత మదర్ తెరిసా గారు ఈ విధంగా అంటున్నారు. ఏమైనంటే, క్రైస్తవ జీవితంలో మనము మంచిగా జీవించాలంటే ఈ పాయింట్స్ అన్ని కూడా ఆ తల్లి చెబుతుంది. మన గురించి మనము వీలైనంత తక్కువగా మాట్లాడుకోవాలి, తక్కువగా మాట్లాడుకోవాలి. ప్రియులారా, ఇతరుల విషయాలలో కాక నీ పని విషయాలలో నీవు నిమగ్నమై ఉండాలి. చాలా సందర్భాలు ఏం చేస్తామంటే, మన పని కూడా పక్కన పెట్టి ఇతరులు ఏం చేస్తున్నారు, ఇతర పనుల్ని మనము చూడడానికి ఆసక్తి చూపిస్తాం ప్రియులారా. అందుకనే ప్రభు చెబుతూ ఉన్నాడు, నీ పనిలో నీవు నిమగ్నమై ఉండు, ఇతరుల పనులతో నీకు అవసరం లేదని మదర్ తెరిసా గారు మనకు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకపోవడం నేర్చుకో, చిన్న చిన్న అసౌకర్యాలను ఆనందముతో స్వీకరించు అని మదర్ తెరిసా గారు చెబుతున్నారు. ప్రియులారా, మనం చాలా అదృష్టవంతులు అండి. ఎందుకంటే ఎన్నో అసౌకర్యాలు మనలో ఉన్నాయి, మన కుటుంబాల్లో ఉన్నాయి. మనలో చాలా మందికి మంచి గృహాలు లేవు, మంచి ప్రయాణం చేయడానికి మంచి మంచి వాహనాలు లేవు. కానీ అన్నిటినీ కూడా ఆనందంగా మనము స్వీకరిస్తూ ఉన్నాం. అలాగే మదర్ తెరిసా గారు చెబుతున్నారు, చిన్న చిన్న అసౌకర్యాలను పెద్ద మనసుతో స్వీకరించు అని అంటున్నారు ప్రియులారా. మరి ఈనాటి మొదటి పట్టణంలో ప్రియులారా, వినయము కలిగి జీవిస్తే కలిగే ప్రయోజనాలు, గర్వము కలిగి జీవిస్తే మనకు కలిగే అనర్థాల గురించి శిలాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము చాలా చక్కగా చాలా చక్కగా చెబుతూ ఉన్నాడు ప్రియులారా. మొదటిగా వినయము కలిగి జీవిస్తే మనకు కలిగే మేలుల గురించి సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనాలు.
నీవు చేయు పనులన్నిట
నీవు చేయు పనులన్నిట వినయముతో వెలుగుము, బహుమతులిచ్చు వాని కంటే కూడా వినయవంతుని నరులు అధికముగా మెచ్చుకొందురు.
వినయముతో మెలుగుము. బహుమతులిచ్చు వానికంటే కూడా వినయవంతుని నరులు అధికంగా మెచ్చుకొందురు.
తర్వాత అండి, నీవెంత అధికుడవో అంత వినయవంతుడవు కమ్ము, అప్పుడు ప్రభువు మన్ననను పొందుదువు.
నీవెంత అధికుడవో అంత వినయవంతుడవు కమ్ము. అప్పుడు ప్రభువు మన్ననలు
ప్రియులారా, వినయము కలిగి జీవిస్తే ప్రియులారా దేవుని మన్ననను మనము పొందుకుంటాము, నరుల యొక్క మెప్పును కూడా పొందుకుంటాము అని ఈనాటి మొదటి పఠనము చెబుతుంది ప్రియులారా. అందుకనే తెలుగులో చాలా చక్కని ఒక మాట ఉంటుంది, అన్ని ఉన్న ఇస్తరాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతుంది ప్రియులారా. వినయము కలిగి జీవిస్తే మనము దేవుని యొక్క మెప్పును పొందుకుంటాం ప్రియులారా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, విలువ తక్కువైనటువంటి నాణ్యాలు ఎక్కువ శబ్దాన్ని చేస్తాయి. మీరు చందా పెట్టెలో 10 రూపాయలు కానీ, 5 రూపాయలు కానీ, 2 రూపాయలు కానీ వేసినప్పుడు ఎక్కువ శబ్దాన్ని చేస్తాయి. అదే విలువ ఎక్కువైనటువంటి నోటుని లోపలేసినట్టు ఏమవుతుందండి, శబ్దమే రాదు ప్రియులారా. అదేవిధంగా పండ్లు ఎక్కువగా కాసిన చెట్టు ఏమవుతుందంటే వంగి వినయంగా ఉంటుంది. ఏమీ లేని పండ్లు ఏమీ లేని చెట్టు ఎలా ఉంటుందంటే నిటారుగా ఉంటుంది ప్రియులారా. అందుకని వినయము కలిగి జీవించినప్పుడు దేవుని యొక్క మన్నలను, నరుల యొక్క మెప్పును మనము పొందుకుంటామని మొదటి పఠనము చెబుతుంది. అదేవిధంగా ఇప్పుడు వినయం గురించి ధ్యానించాం, ఇప్పుడు గర్వము గురించి ఒకసారి కూడా చూద్దాం. గర్వంతో చూశారుగా, ఒక 10 రూపాయలు రాగానే మేమే అంతా అని అనుకుంటారు. అప్పుడు దాకా ఏమీ లేదు, కానీ ఒక 10 రూపాయలు రాగానే ఇక మేమే ఊరు మొత్తానికి భోజనాలు పెడుతున్నామని గొప్పలు చెప్పుకుంటారు. ఒకసారి గర్వము కలిగిన వాళ్ళకి కలిగే అనర్థాలు ఏంటిదో కూడా ఒకసారి చూద్దాం. 27, 28 వచనాలు.
పెడసరి బుద్ధి కలవానికి అనేక ఆపదలు వచ్చును. ప్రియులారా, గర్వము కలిగిన వాళ్ళకి మొదటిగా అనేక ఆపదలు వచ్చును. తర్వాత అండి, పాపి పాపము మీద పాపము మూట కట్టుకుని. ప్రియులారా, రెండవ అనర్థము పాపము మీద పాపము మూట కట్టుకుంటారు గర్వంతో ఉన్నవాళ్ళు. తర్వాత అండి, గర్వాత్ముని వెదలను తొలగించుటకు మందు లేదు. ప్రియులారా, మూడవ అనర్థం ఏంటిదంటే గర్వాత్ముల యొక్క బాధలను తొలగించడానికి ఏ మందు కూడా లేదు. నాలుగవది, దుష్టత్వము వానిలో లోతుగా వ్రేళ్లు పాతుకొనినది. ప్రియులారా, నాలుగవ అనర్థము ఏమిటంటే గర్వం కలిగిన వాళ్ళలో మనసుల్లో దుష్టత్వము వేళ్లు పాతుకొని ఉంటుందని సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము మనకు సెలవిస్తుంది. ప్రియులారా, మీ అందరికీ తెలుసు ప్రియులారా, జీవమిచ్చే మార్గాన్ని, మరణ మార్గాన్ని రెండూ కూడా ప్రభువు మన ముందు ఉంచుతున్నాడు. ఎందుకంటే ప్రియులారా, మన దేవుడు స్వేచ్ఛనిచ్చేటటువంటి దేవుడు, స్వేచ్ఛనిస్తాడు. స్వేచ్ఛ అంటే ప్రియులారా, జీవ మార్గము, మరణ మార్గము రెండు కూడా నీ ముందు పెట్టాడు. ఏది కావాలో నీవే ఎంచుకోవని ప్రభువు నీకు నాకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏదైనా వనంలో ఏమైందండి? ఆదాము అవ్వమ్మలను సృష్టించి దేవుడు అక్కడ ఒక చెట్టుని నాటాడు. మంచి చెడులను తెలుసుకునే చెట్టుని నాటాడు. దేవుడు చెప్పాడు దానిని తినవద్దు అన్నాడే కానీ ఏమీ కూడా ఆయన చెప్పలేదు. నిజంగా దేవుడు వాళ్ళని దాని దగ్గరికి వెళ్లకుండా కావాలనుకుంటే ఏదో ఒకటి చేసేటటువంటి వాడు. ఆ చెట్టు చుట్టూరు గోడ కట్టేవాడేమో, ఆ చెట్టు చుట్టూరు కంచేసేవాడేమో. కానీ ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా నీ స్వేచ్ఛను కోరుకుంటాడు, నీ స్వేచ్ఛను నీకు ఇస్తాడు. పాపంలో పడాలన్నా మంచి చేయాలన్నా అది నీ ముందే ఉన్నది ప్రియులారా. కాబట్టి వినయము కలిగి జీవిస్తావా లేకపోతే గర్వము కలిగి జీవిస్తావా అనేది మన ముందు ఉంచబడింది ప్రియులారా. ఇక ఇద్దరు పునీతులు వినయము గురించి ఏం చెబుతున్నారో ఒకసారి విందాం ప్రియులారా. పునీత అగస్టిన్ గారు ఏం చెబుతున్నారంటే, క్రైస్తవ పరిపూర్ణతకు వినయము చాలా ముఖ్యము. ప్రియులారా, మన క్రైస్తవ విశ్వాసంలో పరిపూర్ణంగా జీవించాలంటే వినయము అనేది చాలా చాలా అవసరం. పరిపూర్ణతకు దారి చూపే మార్గాలలో మొదటిది వినయము, రెండవది వినయము, మూడవది వినయమే ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి వినయం అనేది చాలా చాలా ముఖ్యము మన క్రైస్తవ జీవితానికి అని ప్రభువు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆయనే స్వయంగా వినయాత్మునిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కుమారుడైనప్పటికీ కూడా ఆయన పశువుల పాకలో జన్మించాడు. అవునండి, పశువుల పాకలో జన్మించాడు. ఆయన తన తండ్రిని అడిగి ఉండవచ్చు, నన్ను ఒక కోటలో జన్మించేలాగా నన్ను చేయమని అడిగి ఉండవచ్చు. కానీ ప్రియులారా, తండ్రి చిత్తానికి విధేయతను చూపించి పశువుల పాకలో జన్మించాడు. అదేవిధంగా తండ్రి చిత్తానికి విధేయతను చూపించి సిలువను తన భుజాల మీద మోసుకుంటూ సిలువ పైన మరణించి మనందరికీ కూడా, యేసుక్రీస్తు నమ్మే వాళ్ళందరికీ కూడా ఆయన రక్షణను వసగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అదే విధంగా అగస్టిన్ గారి ప్రియులారా, వినయము ఏం చేస్తుందంటే మనుషులను దేవదూతలుగా మారుస్తుంది. అమ్మ, వినయము మనుషులను దేవదూతలుగా చేస్తుంది, గర్వము దేవదూతలను రాక్షసులుగా మారుస్తుంది అని అగస్టిన్ గారు చెబుతున్నారు. అదేవిధంగా పునీత బెర్నార్డ్ గారు ఏం చెబుతున్నారంటే ప్రియులారా, గర్వము మనిషిని అతి ఎత్తైన స్థానము నుండి పాతాళమునకు పడవేస్తుంది, అగాధంలో పడవేస్తుంది. కానీ వినయం ఏం చేస్తుందంటే అగాధంలో నుండి లేపి సింహాసనము పైన కూర్చోబెట్టుందని పునీత బెర్నార్డ్ గారు చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వినయమా గర్వమా అనేది మన ముందు ప్రభువు ఉంచుతూ ఉన్నాడు. ప్రియులారా, కొన్నిసార్లు ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కొంతమంది వచ్చి చూస్తూ ఉంటారు, నేనెవరో తెలుసా అంటారు. నేనెవరో తెలుసా, మా తాత ఎవరో తెలుసా, మా నాన్న ఎవరో తెలుసా అని అంటారు. ప్రియులారా, మన గొప్పలు మన కడుపులు నింపవండి, దేవుని ఎదుట యోగ్యముగా కూడా మనల్ని నిలబెట్టవు. దేవుని ఎదుట యోగ్యతగా నిలబెట్టే ఒక సుగుణము ఏమిటి అంటే ప్రియులారా, వినయము. ఏంటిదండి? వినయము. వినయము కలిగి జీవించినప్పుడు ప్రభువు మనల్ని మెచ్చుకుంటాడు, ఆయన దీవెనలు మన పైన కుమ్మరిస్తాడు, పరలోక భాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదిస్తాడని పరిశుద్ధ గ్రంథము మనకు సెలవిస్తుంది. ప్రియులారా, ఒకరోజు ఒక రాజుగారు చనిపోయారు. ఒక రాజుగారు చనిపోయారు. రాజుగారికి చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, మంచి పేరుంది. అదేవిధంగా అనేక రాజ్యాలను ఆయన ఏలాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు రాజుగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన శవపేటికను తీసుకొని రాజుగారి కోట దగ్గర నుండి ఊరి బయట ఉన్నటువంటి దేవాలయానికి పెద్ద పండుగలాగా వాళ్ళు ఆ శవపేటికని తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఆ రోజుల్లో ఉన్న ఆచారము ఏంటంటే ప్రియులారా, శవపేటిక తలుపు దగ్గరికి వచ్చిన తర్వాత తలుపు మూసి ఉండేది. దేవాలయపు ముందు తలుపు మూసి ఉండేది. ఆ తలుపు వెనకాల గురువు ఉండేవాడు, తలుపు బయట ఈ శవపేటిక ఉండేది. అయితే ఏమైందంటే ప్రియులారా, ఈ గురువు లోపల నుండి ఒక ప్రశ్నని అడిగేవాడు. ఆ ప్రశ్న ఏంటిదంటే, లోపలికి ఎవరు వస్తూ ఉన్నారని అడిగేవాడు అనమాట. ఆ ప్రశ్నకు సరైన సమాధానము చెప్పినట్లయితే గురువు తలుపును తీసి ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ప్రేతాన్ని తీసుకురావడానికి ఆ గురువు తోడ్పడేవాడు. అయితే ప్రియులారా, ఈ గురువు అడిగాడంట, లోపలికి ఎవరు వస్తున్నారని అడిగినప్పుడు బయట ఉన్న రాజుగారి దూత ఈ విధంగా అంటూ ఉన్నాడంట. ఏమనంటే ప్రియులారా, రోమన్ సామ్రాజ్యానికి ప్రభువు మరియు రాజైన చక్రవర్తి వస్తున్నాడని గర్వంగా చెప్పాడంట. అప్పుడు ఆ గురువు అన్నాడంట, ఆయన ఎవరో నాకు తెలియదయ్యా అని అన్నాడంట. రెండవసారి మళ్ళీ గురువు అడిగాడంట, ఎవరు లోపలికి వస్తూ ఉన్నారు, ఎవరు లోపలికి వస్తున్నారు అన్నప్పుడు ఆ రాజుగారి దూత చెప్పాడంట, భూమిపై మంచిగా న్యాయంగా జీవించి మహాత్మునిగా జీవించినటువంటి రాజుగారు వచ్చి ఉన్నారని చెప్పాడంట. మళ్ళీ కూడా ఆ గురువు అన్నాడంట, ఈయన ఎవరో నాకు తెలియదని తలుపు తీయలేదంట ప్రియులారా. ఇక మూడవసారి ఎవరు లోపలికి వస్తూ ఉన్నారని అడిగాడంట. అప్పుడు ఆ రాజుగారి దూత వినయముతో ఈ విధంగా అన్నాడంట, దీనుడును పాపి అయిన ఈ చక్రవర్తి రాజు క్రీస్తు దయను వేడుకుంటూ లోనికి వస్తూ ఉన్నాడని వినయంగా అడిగినప్పుడు ప్రియులారా, ఆ తలుపు తీసి ఆ గురువు ఆ వ్యక్తిని లోపలికి ఆహ్వానించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన పేరు ప్రఖ్యాతలు, మన బలము ఏది కూడా దేవాలయపు తలుపును కూడా తీయలేవు ప్రియ దేవుని బిడ్డలారా. ఏదైతే పరలోక తలుపును తీసేది ఏమైనా ఉంది అంటే అందులో ముఖ్యమైనది వినయము అని ఈ రోజు ప్రభువు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord, praise the Lord.